నమస్కారం, SitiCable వార్తలకు స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన లక్ష రూపాయల రుణమాఫీని వెంటనే అమలు చేయాలని, ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలని కిసాన్ మోర్చా రాష్ట్ర మాజీ అధ్యక్షులు గోలి మధుసూదన్ రెడ్డి డిమాండ్ చేశారు. బీజేపీ నార్కట్పల్లి మండల కిసాన్ మోర్చా అధ్యక్షుడు గంట్ల యాదగిరి రెడ్డి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కేసీఆర్ రాష్ట్రంలో రైతులకు తీరని అన్యాయం చేశారని, రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులతో ఓట్లు వేయించుకుని గద్దె ఎక్కారని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కన్వీనర్ మండల వెంకన్న, మండల అధ్యక్షులు కొరివి శంకర్, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గుడుగుంట్ల సాయన్న, మండల ప్రధాన కార్యదర్శులు కార్యదర్శి మునుకుంట్ల గణేష్, తరాల శ్రీనివాస్, మండల అధ్యక్షులు చెరుకుపల్లి జయసింహ, మండల కార్యదర్శులు కొండూరు శ్రీనివాస్, చిరుమర్తి వెంకన్న, బుర్రి ఎల్లేష్, దళిత మోర్చా మండల అధ్యక్షులు ఏర్పుల చిన్న, బీజేవైఎం మండల అధ్యక్షుడు వనం శంకర్, జిల్లా నాయకులు చెరుకు లింగస్వామి, మండల మాజీ అధ్యక్షులు లింగాల వీరయ్య, మాజీ బీజేవైఎం మండల అధ్యక్షులు నడింపల్లి శ్రవణ్, మండల నాయకులు కోడిమల్ల నరేష్, ముంత మల్లేష్, కుంచోజు రామ్మూర్తి, జర్రిపోతుల రమేష్, బుర్రి ప్రవీణ్, గుంటోజు శివ, రూపని సతీష్, అంతటి రవి, ప్రజ్ఞాపురం లింగస్వామి, మండల మీడియా కన్వీనర్ చిక్కుల మహేష్, గంజి ప్రవీణ్, సంతోష్ రెడ్డి, గంట్ల వెంకటరెడ్డి, గండికోట శేఖర్, బుర్రి నరేష్, బుర్రి మహేంద్ర, రాములు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బండి సంజయ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కంకణాల రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోలి మదన నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 దొంగల రాజ్యం దోపిడి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడి రాజ్యం.
బీజేపీ.
రోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా సరిగ్గా ఈరోజు రెండోసారి రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయిపోతుంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఏడో తారీఖు నాడు ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల ముందు చెప్పినాడు, ఎన్నికల యొక్క మేనిఫెస్టోలో టీఆర్ఎస్ పార్టీ చెప్పింది, మేము అధికారంలోకి వస్తే రైతులకు వెంటనే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని. రైతుల యొక్క ఓట్లు అవసరం కాబట్టి రైతులకు నమ్మించి రైతుల యొక్క ఓట్లు ఏనైతే గెలవలేరు కాబట్టి అవసరం రైతుల యొక్క ఓట్ల కోసం, సీట్ల కోసం, అధికారం కోసం ఆ రోజు రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానన్నాడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం, ఈ యొక్క రాష్ట్రంలో ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి విడతల వారీగా మాఫీ చేసినాం. ఈసారి అధికారంలోకి వస్తే మీరు ఓట్లేసి మమ్మల్ని గెలిపించి అధికారంలోకి తీసుకొస్తే వెంటనే లక్ష రూపాయల రుణమాఫీ చేస్తానని కళ్ళబొర్లు కబుర్లు చెప్పి మాయమాటలు చెప్పి రైతుల యొక్క ఓట్లు వేసుకుని గెలిచి అధికారంలోకి వచ్చి రైతులను మోసం చేసినటువంటి కేసీఆర్ ఎందుకు రెండు సంవత్సరాలైనా ఈరోజు రుణమాఫీ చేయలేదు? ఇది ద్రోహం కాదా? రైతులకు అన్యాయం కాదా? రైతులకు నమ్మక ద్రోహం కాదా? ఎందుకు కేసీఆర్ ఈ రోజు రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా నువ్వు రైతుల యొక్క రుణాలు మాఫీ చేయలే? ఈరోజు రైతులు మరి ఎదురు చూస్తా ఉన్నారు. రైతులు కన్ను కాయగా కన్ను కాయగా మరి కాయగాసే విధంగా ఎదురు చూస్తున్నారు రైతుల యొక్క రుణమాఫీ చేస్తామని. ముఖ్యమంత్రి కేసీఆర్ నిస్సిగ్గుగా అసెంబ్లీలో చెప్పినాడు, నేను మాఫీ చేయను, మీరే రెన్యువల్ చేసుకోమని. బ్యాంకుల చుట్టూ వెళ్తే బ్యాంకులు రుణమాఫీ చేయాలంటే వాళ్ళు పూర్తిగా కూడా అమౌంట్ కడితేనే మరి రెన్యువల్ చేస్తా ఉన్నారు. రెండు సంవత్సరాల నుంచి పూర్తిగా కూడా రైతులు విసిగి వేసారి బ్యాంకుల చుట్టూ చెప్పులు అరిగే విధంగా తిరిగినప్పుడు కూడా బ్యాంక్ అధికారులు అనేక రకాలుగా కొర్రీలు పెట్టి కొత్తగా రుణాలు ఇవ్వలేదు. కొత్తగా రుణాలు ఇవ్వని కారణంగా, కేసీఆర్ చేసినటువంటి ద్రోహం కారణంగా ఈ యొక్క రైతులు తమ యొక్క వ్యవసాయ పెట్టుబడుల కోసం ప్రైవేటు వడ్డీ వ్యాపారుల పైన ఆధారపడి అధిక వడ్డీల పైన అప్పులు తీసుకొచ్చి వ్యవసాయ పెట్టుబడులు పెడితే ఈ రోజు పూర్తిగా కూడా ఈరోజు ప్రకృతి కన్నెర చేసి పూర్తిగా కూడా పూర్తిగా చేతికొచ్చేటటువంటి పంటలు కాయ కాయ కష్టం చేసి ఆరు కాలం కష్టించినటువంటి పంట చేతికొచ్చే దశలో కాలం కలిసి రాక పంటలు చేతికి రాక పూర్తిగా కూడా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈ రోజు పూర్తిగా కూడా నీట మునిగినాయి, జలమైపోయినది. ఈ రోజు పరిస్థితి లేదు. తెచ్చుకొచ్చినట్టు అప్పులు మిగిలిపోయినాయి. అధిక వడ్డీల పైన అప్పులు తీసుకొస్తే ఈ రోజు వడ్డీ వ్యాపారులు ఇంటి వద్దకు వచ్చి వేధిస్తా ఉన్నారు. నువ్వు నిజంగానే రుణమాఫీ చేస్తే ఈ రోజు బ్యాంకుల అధికారులు పూర్తిగా బ్యాంక్ అధికారులు ఈ రోజు లోన్ ఇచ్చేది. నువ్వు లోను పూర్తిగా మాఫీ చేయని కారణంగా, అప్పులు మాఫీ చేయని కారణంగా తడిసి ముద్దయి ఈ రోజు కొత్తగా రుణాలు రాకుండా పోయినది. ఇది ఎవరి పాపం? ఇది ఇది కేసీఆర్ నువ్వు చేసిన పాపం కాదా? ఇది ఈ రాష్ట్రంలో సుమారు యాభై ఆరు లక్షల మంది రైతులకు ద్రోహం చేసినావు నువ్వు ముఖ్యమంత్రి. నువ్వు రైతు బాంధవుడు కాదు, రైతుకు ఏం చేసినావు నువ్వు? ఈరోజు పూర్తిగా కూడా పంటలన్నీ కూడా అకాల వర్షాల వల్ల ప్రకృతి కన్నెర చేసి పూర్తిగా కూడా పంటలు నీట మునిగి జలమైపోతే నీ యొక్క ఎమ్మెల్యేలు తిరగలేదు, నీ మంత్రులు తిరగలేదు, నువ్వు తిరగలేదు. ఒక రాష్ట్ర స్థాయిలో ఒక ఉన్నత స్థాయి అయినటువంటి కమిటీ వేసి గ్రామాల క్షేత్రస్థాయిలో పర్యటింపజేసి పూర్తిగా కూడా ఏ గ్రామంలో ఎంత పంట నష్టపోయిందో క్షేత్రస్థాయిలో ఒక సమగ్రమైన నివేదికను రూపొందించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. ఎందుకు ఈ యొక్క గ్రామాల్లో తిరిగి ఈ యొక్క పంట నష్టాన్ని అంచనా వేయలేదు. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ తండకి వెళ్ళినా, ఏ కొండకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా పూర్తిగా కూడా పంటలన్నీ కూడా జలమైపోయినాయి. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పూర్తిగా కూడా అనేక గ్రామాలు తిరిగినాం, నష్టపరిహారం రాలేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించినట్లయితే కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు ఈరోజు ఇక్కడ ఒక కమిటీని పంపించారు. మన యొక్క నకిరేకల్ అసెంబ్లీ కూడా వచ్చారు, మన చిట్యాల మండలం వచ్చిర్రు, నక ఈ యొక్క కట్టగూరు మండలం కూడా తిరిగిర్రు. తిరిగితే మేము ఈ యొక్క మన ఈ యొక్క నార్కట్పల్లి మండలాన్ని కూడా వచ్చినారు. భారతీయ జనతా పార్టీ బృందం మేమందరం కూడా కలిసి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. ఈ ప్రభుత్వం ఎందుకు ఈ రకంగా నిర్లక్ష్యం చేస్తా ఉంది? మేము డిమాండ్ చేస్తున్నాం, కేసీఆర్ నువ్వు వెంటనే ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. లక్ష రూపాయల రుణమాఫీని ఎందుకు అమలు చేస్తలేవు? నీకు ఏ ముఖం పెట్టుకుని ఈ రోజు రైతుల గురించి కేంద్ర ప్రభుత్వం చట్టాల గురించి మాట్లాడుతా ఉన్నావు? కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి కొత్త చట్టాలు, మూడు చట్టాలు ఈ వరం లాంటి రైతాంగానికి. రైతుల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఈ యొక్క రాష్ట్రంలో, ఈ యొక్క దేశంలో ఉండబడినటువంటి రైతులు రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల యొక్క ఆదాయం రెట్టింపు కావాలనే ఉద్దేశంతో అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప రైతు బాంధవుడు నరేంద్ర మోడీ గారు. నువ్వు ఇస్తానన్నట్టు మాట నిలబెట్టుకోలేదు. ఈ రోజు నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన చట్టాల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. రైతు పండించినట్టు పంట తనకు గిట్టుబాటు ఎక్కడుంటే అక్కడ అమ్ముకునే విధంగా చట్టంలో తీసుకొస్తే, వెసులుబాటు తీసుకొస్తే ఈ యొక్క ఈ యొక్క రైతు వ్యతిరేక పార్టీలన్నీ కూడా ఈ రోజు వ్యతిరేకిస్తా ఉన్నాయి.
భువనగిరి పార్లమెంట్ సభ్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి పీసీసీ పదవి ఇవ్వాలని నల్గొండ కాంగ్రెస్ నాయకులు సయ్యద్ లతీఫ్ షా ఖాద్రి దర్గా వద్ద కాంగ్రెస్ పార్టీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సయ్యద్ ఇంతియాజ్ హుస్సేన్ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి పీసీసీ పదవి ఇస్తేనే రాష్ట్రంలో కాంగ్రెస్ పటిష్టపడి పార్టీకి పూర్వ వైభవం వస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చే సత్తా కోమటిరెడ్డి వెంకటరెడ్డికే ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పేదల సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా నాయకులు యామ మురళీకృష్ణ, నాంపల్లి నరసింహ, ఎండి గౌస్, సమీ ఖాద్రి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సయ్యద్ లతీఫుల్లా షా ఖాద్రి దర్గా దగ్గర అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డికి పీసీసీ పదవి ఇవ్వాలని కోరుతూ ప్రత్యేక ప్రార్థన చేయడం జరిగినది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలంటే వైఎస్ రూపంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ చూడాలనుకుంటే కేవలం రాష్ట్రంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి వలన సాధ్యపడుతుంది, ఎవరు చేయలేరు. అలాంటి నాయకుడిని మనం పీసీసీ ఇచ్చుకుంటే మళ్ళీ రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం రావడం ఖాయం కావాలని మనం ఈరోజు ప్రత్యేక ప్రార్థన చేయడం జరిగింది.
ఈరోజు ఇక్కడ మన లతీఫుల్లా షా దర్గా దగ్గర హిందూ ముస్లిం ప్రతీక అయినటువంటి ఈ ఈ దేవుణ్ణి ప్రార్థన చేయడం ఇక్కడ జరిగింది. ఏంటంటే ఇక్కడ రాబోయే ఇప్పుడు పీసీసీ మార్పు జరుగుతున్నది కనుక ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి పీసీసీ అధ్యక్ష పదవి ఇస్తే రాష్ట్రాన్ని ముందుండి నడిపించి రానున్న రోజుల్లో అధికారం కైవసం చేసుకొని ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా సాధిస్తాడని చెప్పేసి మా యొక్క నమ్మకం. అలాగే ఇప్పుడున్న అటువంటి చూసినాము, ఎన్నో లోపాలు జరిగినాయి కనుక దీనికి సరైన నాయకుడు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే కనుక వారికి అధ్యక్ష పదవి రావాలని చెప్పేసి ఇక్కడ ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది.
ఈరోజు నల్గొండ పట్టణంలో లతీఫ్ సాబ్ దర్గా గుట్ట దగ్గర మన ఇంతియాజ్ అలీ ఆద ఇంతియాజ్ అలీ ఆధ్వర్యంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి పీసీసీ పదవి రావాలని అల్లాని ప్రార్థిస్తూ ఈరోజు ప్రార్థనలు చేసినాము. పీసీసీ అధ్యక్షుడు వెంకటరెడ్డి గారికి వచ్చినచో రాబోయే కాలంలో మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుందని కోరు రావాలని కోరుకుంటూ ఈరోజు ప్రార్థనలు చేసినాము.
ఉద్యోగులకు పీఆర్సీని ప్రకటించి పదోన్నతులు కల్పించాలని డీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు ఖుర్షీద్ మియా డిమాండ్ చేశారు. కంచనపల్లి జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో భోజన విరామం అనంతరం యూపీఎస్సీ జాక్టో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఉపాధ్యాయులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఖుర్షీద్ మియా మాట్లాడుతూ గత ఐదేళ్లలో పదోన్నతులు లేకపోవడంతో కొంతమంది ఉపాధ్యాయులు నియామకమైన క్యాడర్లోనే ఉద్యోగ విరమణ పొందాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా ప్రధాన కార్యదర్శి జి వెంకులు మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణమే పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కె వీరయ్య, మంగళ, సత్తిరెడ్డి, ఆసిఫ్ అలీ, ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.
బదిలీలను వెంటనే చేపట్టాలి. బదిలీలను వెంటనే చేపట్టాలి. బదిలీలను వెంటనే చేపట్టాలి. బదిలీలు ప్రమోషన్లను వెంటనే చేపట్టాలి. బదిలీలను ప్రమోషన్లను వెంటనే నశించాలి. ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
జాక్టో మరియు యుఎస్పిసి రాష్ట్ర శాఖ ఆదేశానుసారము తొమ్మిది పదో తారీఖులలో అన్ని పాఠశాలల్లో భోజన విరామ సమయంలో మరి నిరసన కార్యక్రమాలు చేయాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాము. కేసీఆర్ రెండు వేల పద్దెనిమిది మేలో ఉద్యోగ సంఘాల నాయకులతోని సమావేశం పెట్టి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అన్ని సమస్యలు పరిష్కరిస్తాము అని వాగ్దానం చేయడం జరిగింది. పిఆర్సీని వెంటనే అమలు చేయడము, బదిలీలను వెంటనే చేపట్టడము, అంతర్జిల్లా బదిలీలను కూడా వెంటనే చేపట్టము, ఇవన్నీ కూడా ఆర్థికంతో సంబంధం లేని సమస్యలు. ఇవన్నీ కూడా ప్రభుత్వం వెంటనే కూడా వీటిని మరి పరిష్కరించగల సమస్యలు.
ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామంటే తప్పనిసరిగా ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలి.
టీఎఫ్ జిల్లా కార్యదర్శి ఏడుకొండలు. ఈరోజు జాక్టో ఎస్పీసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మధ్యాహ్న భోజన విరామ సమయంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీల మేరకు రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి ఇవ్వాల్సినటువంటి పిఆర్సీని దాడవేస్తూ పోస్ట్ పోన్ చేస్తూ వస్తుంది, వాయిదాలు వేస్తూ వస్తున్నది. ఈ విధానం సరైంది కాదు. ఒక ఉద్యోగి తనకు వస్తున్నటువంటి వేతనంతో జీవించడం అనేది తన యొక్క జీవన ప్రమాణాల్ని పడిపోకుండా ఉంటేందుకు చట్టబద్ధంగా పిఆర్సీని అమలు చేయాల్సిన ఉంది. భారత రాజ్యాంగంలో గౌరవంగా జీవించే హక్కు ఇవ్వడం జరిగింది. ఆ గౌరవంగా జీవించే హక్కును కాపాడుకోవాలి అనంటే ఈ పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా, ద్రవ్యోల్బణానికి అనుగుణంగా తన యొక్క ఉద్యోగం సంబంధించినటువంటి జీతభత్యాలు కానీ పిఆర్సీని కానీ ప్రతి సంవత్సరము వాళ్ళు లెక్కపొంటి ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి పిఆర్సీ ఇస్తామని చెప్పేసి అని ముందుగా అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా పిఆర్సీ నివేదికను తెప్పించుకోలేదు. అదేవిధంగా సిపిఎస్ విధానము, అంతర్జిల్లా బదిలీలు, ముఖ్యంగా ప్రమోషన్లకు సంబంధించినటువంటి సమస్యలు అదేవిధంగా ఉన్నాయి. ఒక క్యాడర్లో ఉద్యోగిగా, ఒక ఉపాధ్యాయునిగా, ఎస్జిటిగా నియమించబడ్డటువంటి ఒక ఉపాధ్యాయుడు అదే కేటగిరీలో పదవి విరమణ చేస్తున్నటువంటి, ఉద్యోగ విరమణ చేస్తున్న పరిస్థితి మన కళ్ళ ముంగల కనబడుతుంది. ఇది ఒక ఉపాధ్యాయుడికి ప్రోత్సాహకరం లేకుండా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా కానీ ఈ యొక్క తాత్సార ధోరణిని విడనాడి తక్షణం ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించాలి. ప్రభుత్వ రంగ విద్యా సంస్థలను కాపాడాలి. ఈ యొక్క అన్ని సమస్యలని తక్షణము పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ యొక్క ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల్ని, ప్రజల్ని కలుపుకొని పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేపడతామని ఈ ఈ సందర్భంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తా ఉన్నాం.
విన్నవించినదేమనగా ఉద్యోగస్తులందరూ కూడా ప్రభుత్వంలో ఒక భాగమే. వారి మీద అనగా అనగవేసే ధోరణి పాటించకుండా గవర్న గవర్నమెంటు పెరిగే ధరలకు అనుగుణంగా ఉద్యోగస్తులకు అవసరమైనటువంటి పిఆర్సీని ప్రకటించాలని, టైంకి ఇవ్వాల్సిన డిఏను కూడా వెంట వెంటనే ప్రకటించి ఆమోదించాల్సిందిగా కోరుతున్నాను.
ప్రధాన కార్యదర్శి వెంకులు. ఈరోజు యుఎస్పిఎస్సి జాక్టో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పాఠశాలలో మధ్యాహ్న భోజన విరామ సమయంలో ఒక నిరసన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ, అదేవిధంగా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు పిఆర్సీని రెండు సంవత్సరాల నుంచి కూడా తాత్సారం చేయడం జరుగుతుంది. వెంటనే పిఆర్సీని ప్రకటించాలని, అదేవిధంగా ప్రమోషన్లు కూడా ఉపాధ్యాయులకి ఐదారు సంవత్సరాల నుంచి కూడా ప్రమోషన్ లేక ఒక ఉపాధ్యాయుడు అదే క్యాడర్లో పదవీ విరమణ పొందే సందర్భం ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఇవాళ ఈ యొక్క జాక్టో తర్వాత యుఎస్పిఎస్సి నుంచి అప్పీల్ చేసేది ఏంటంటే, ఇమ్మీడియట్లీ మీరు ఎల్పిటీలకు, పీఈటీలకు తప్పకుండా ప్రమోషన్లు కల్పించాలి. కల్పించిన పక్షంలో ఆందోళనను ఉధృతం చేసే ప్రయత్నం చేస్తుంది ఇవాళ జాక్టో యుఎస్పిఎస్సి. అంతేకాకుండా ఇవాళ అంతర్జిల్లా బదిలీలను చేపట్టాలని, సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను వెంటనే అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి డిటిఎఫ్ జిల్లా శాఖ నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది.
ధరణి పోర్టల్ నమోదు పేరుతో ఆపిన వ్యవసాయేతర భూముల రిజిస్ట్రేషన్లను వెంటనే ప్రారంభించాలని సిపిఎం పట్టణ కార్యదర్శి ఎండి సలీం, జిల్లా కమిటీ సభ్యులు సయ్యద్ హాషం, దండంపల్లి సత్తయ్య డిమాండ్ చేశారు. స్థానిక దొడ్డి కొమరయ్య భవన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. మూడు నెలల క్రితం ధరణి పోర్టల్లో నమోదు చేయడం కోసం వ్యవసాయేతర భూముల రిజిస్ట్రేషన్ ఆపడం జరిగిందన్నారు. భూముల అమ్మకాలు, కొనుగోళ్లు లేకపోవడంతో భవన నిర్మాణ కార్మికులకు పనులు లేకుండా పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. కరోనా నేపథ్యంలో ఆర్థిక మాంద్యమ ఉన్న ఈ పరిస్థితుల్లో భూముల రిజిస్ట్రేషన్ ఆపడం సరికాదన్నారు. హైకోర్టు కూడా ధరణితో సంబంధం లేకుండా రిజిస్ట్రేషన్లు చేయవచ్చని చెప్పిందని గుర్తు చేశారు. రిజిస్ట్రేషన్ల ప్రక్రియ ప్రారంభించకపోతే సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్లను రద్దు చేసి ధరణితో సంబంధం లేకుండా గతంలో లాగా రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రారంభించాలని డిమాండ్ చేశారు. నకిరేకల్ పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో ఇనుపాముల గ్రామానికి చెందిన తుమ్మనగోటి కాంతయ్య కుమార్తె వివాహ వేడుకకు రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. నకిరేకల్ పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో ఇనుపాముల గ్రామానికి చెందిన తుమ్మనగోటి కాంతయ్య కుమార్తె వివాహ వేడుకకు రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి విద్యా సంవత్సరానికి ఐదవ తరగతిలో ప్రవేశాలకు షెడ్యూల్ ప్రకటించినట్లు నల్గొండ రీజనల్ అధికారి కె లక్ష్మయ్య ఇక్కడ విడుదల చేసిన ఓ ప్రకటనలో తెలిపారు. నవంబర్ ఒకటవ తేదీన నిర్వహించిన టీజీ సెట్ పరీక్షా ఫలితాలు ఇంటర్నెట్లో అందుబాటులో ఉంచినట్లు ఆయన తెలిపారు. ఎంపికైన విద్యార్థులకు ఫోన్ ద్వారా కానీ దరఖాస్తులో పేర్కొన్న సెల్ ఫోన్ ద్వారా కానీ సమాచారం అందజేస్తామని ఆయన తెలిపారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీలోగా సమాచార పత్రంలో పేర్కొన్న విధంగా ఒరిజినల్ సర్టిఫికెట్లతో రిపోర్ట్ చేసి సీటు పొందవచ్చని, రిపోర్టు చేయని విద్యార్థులకు ప్రవేశం రద్దు చేస్తామని ఆయన ప్రకటనలో పేర్కొన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి విద్యా సంవత్సరానికి తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల జూనియర్ కళాశాలల్లో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరానికి ఖాళీగా ఉన్న సీట్ల కోసం దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు రీజనల్ అధికారి లక్ష్మయ్య తెలిపారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరంలో పదవ తరగతి పాస్ అయిన విద్యార్థులు సంబంధిత గిరిజన గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్లను కానీ నల్గొండ రీజనల్ అధికారిని కానీ సంప్రదించాలని ఆయన సూచించారు. నల్గొండ జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఐటీఐ కళాశాలల్లో నాలుగో విడత ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు నల్గొండ బాలికల ఐటీఐ కళాశాల ప్రిన్సిపల్ గోపాల్ ఇక్కడ విడుదల చేసిన ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఆసక్తి గల విద్యార్థులు ఈ నెల పద్దెనిమిదో తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి SitiCable వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నిరంతర ప్రసారాల కోసం చూస్తూనే ఉండండి. మీది, మనది, మనందరిది SitiCable.